లేదు సార్.
ఏమి ఎందుకని?
ఇల్లు ఉన్నదని చెప్పి
అదైతే చెప్పిన, అది రేకులదైతే లెక్క తీసేయండి.
అన్ని చేసాం తీరా మరి
రేకులదైతే లెక్క పెట్టి లెక్కలోకి తీసుకోవద్దు,
నాలుగు సంవత్సరాలు సార్ ఈయన.
లేదు, నేను మార్చేస్తాను. రేకులది రేకులదైతే తీసేస్తానమ్మా, మళ్ళీ నీకు పెన్షన్ అన్నీ వచ్చేస్తాను, అది తీసేస్తానులే.
ఏదో మనమోపులకి ఇవ్వాలి కదా సార్.
ఆ వాటర్ వల్ల నీరు జ్వరాలు వస్తూనే ఉన్నాయి మా పిల్లకాయలకి అయితే. నెలలో రెండు మాటలు వస్తాయి సార్ జ్వరాలు, కంపల్సరీ పోతానే ఉన్నాం. డెంగ్యూ జ్వరాలు అయితే ఇంట్లో మొత్తం వచ్చాయి. మన సంవత్సరం భలే ఇబ్బంది పడినాం, కొంచెం అదొక్కటే చూసి
నాలుగు సంవత్సరాలు అయింది చచ్చిపోయి, ఆయన
కాలువ అయితే త్వరలో
అదే
ఇది ముందర ఇది మార్పిచ్చేస్తా
సరే, అదొక్కటే అమ్మకి పెన్షన్
మార్పిచ్చేస్తా, అంతవరకు నయం. నాకు
చెప్పాలి సార్ వాళ్ళ మీద, మనం మన బిడ్డల మీద మనం చెప్పుకోకూడదు.
నేను చేస్తాను. తీసుకున్నా
తీసుకున్నావు పని సార్ నిన్న.
ఇప్పుడే దీంతోనే నన్ను వదలలేదంటే ఇంకా ఆ బండి ఇస్తే ఎట్లుంటాడు అని నాకు అర్థం కావట్లేదు.
అప్పుడు రోజు అక్కడికి
ఐదు నెలలు అయిపోయింది సార్ మీకు కాగితాలు ఇచ్చి ఇంతకుముందు ఐదు ఐదో ఐదో నెల
కృష్ణ
నిన్న మళ్ళీ కాగితం
సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఒక్క కాలం కూడా రాలా మాకు. ప్రతి సార్ మాకు ఇంకేం లేదు.
నేను కాలు వస్తా ముందర మీరు అరుపులు మానేస్తే.
ఆ గొంతు అంతే సార్ అది.
ఇది కాదు, అందరి గురించి చెప్పేది.
మా కాలువలు వస్తే సార్ మేము అరుసుకోము, తెలీదు అవునా
సరే, అందరు సంతకం పెట్టిండి ఆ విధంగా.
మేము ఎన్ని మాటలు మున్సిపాలిటీ కాడ ఇచ్చినాం
అట్లా అట్లా సంతకం పెట్టిండి. మా కాళ్ళు కాదు, మేము ఇంకా అరుచుకోము. నేను చేస్తానులే, అది బండి కూడా ఇస్తాం, సరేనా? ఉంటా. తీస్తాన్నారా? అంటే ఎందుకంటే ఈయన ఎత్తు కడతాడు, ఈయన మెట్లు పెడతాడు. అంటే
ఇది ఒక ఐదు అడుగులు స్థలం ఉంది సార్, దీనికోసం ఐదు
అది అవతల
చేస్తానులేమ్మా.
సంబంధాలు లేకుండా కట్టేసుకునేసినారు, అందువల్ల ఇబ్బంది అయిపోయింది ఇక్కడ.
కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే నేను వచ్చినాను కాబట్టి తీశాను. నేను చెప్పిన నేను వస్తున్నాను కాదమ్మా, ఎందుకు ఇంకా బురద అటు పెట్టారు, కింద రోడ్డు ఉంటుంది, తీస్తేనే కొద్దిగా గొప్ప కదలడానికి ఉంటుంది, లేకపోతే ఇంకటం కాదు, నడవాలన్నా కూడా నీళ్ళు ఉన్నప్పుడు దాని మీద నడవచ్చు, ఈ మట్టి మీద నడవాలంటే అందులో పిల్లలు అంత జాగ్రత్తగా నడవరు, అందుకు తీసింది. వాటర్ ప్లాంట్ ఓపెన్ చేశారా? గోపాల నువ్వే కదా అడిగిందా?
సార్? అదే చెప్పారు.
నేనే చేస్తానని చెప్పిన. కొంచెం మా వాళ్ళు కొంచెం చెప్పు, తిరిగేటప్పుడే సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి.
తిరిగేటప్పటికే మొత్తం మన పన్నెండో వార్డులో సమస్యలన్నీ పరిష్కారం అవుతా ఉన్నాయి.
ఈ రోజు చెప్పిన సమస్య మరుసటి రోజుకి క్లియర్ అయిపోతా ఉన్నాయి.
అవగలిగినాయి, అవలేని ఇది మాత్రం రోడ్డు వేస్తున్నాం అమ్మా, పెద్ద రోడ్డు పక్కన డ్రైనేజ్ అంతా వేస్తూ ఉన్నాం.
ఈ గొంతులకి ఎవరు వస్తున్నారు సార్? చూడన్నా,
ఎవరు రాలా?
ఉన్నామే అసలు ఆ దారి లేక అట్ట తిరుక్కొని వాళ్ళ ఇంటి మీద పోయినామా?
చేసుకుంటే వస్తారు అందరూ.
శుద్ధంగా చేసుకుంటే ఇది అంటుకున్నాం నీళ్ళల్లో ఇంకేం చేస్తావు బాయ్? ఇప్పుడు నీళ్ళు ఒకరు తగ్గే కాడికి ఇది ఒకరు రేజనంగా చేస్తే కదా
వీటికి అప్పుడు మేము కౌన్సిలర్దారులు అందువల్లే వచ్చింది.
అదే కదా, మాకు ఒకరు అన్నట్టు చేస్తే కదా ఏదైనా.
అటు పక్క ఇటు పక్క వీళ్ళే గొడవలు ఇంకా
కనబడుతుంది కదా.
స్టార్టింగ్ లో ఎనిమిది అడుగులు ఇచ్చాం సార్, దాన్ని ఎనిమిది కాస్త ఐదు కుదిచ్చాం, ఇప్పుడు మూడు అయిపోయింది.
అది చూస్తున్నా ఆడ నుంచి కొంచెం ముందర కొంచెం ముందర
ఎనిమిది ఎనిమిది నుంచి
అర్థం కావట్లేదు.
వస్తాయి నీళ్ళు సార్.
మనం మన స్థలం వదిలితే సర్లే, వాళ్ళు కూడా వాళ్ళు కూడా దారిస్తారు. మీరు వేసేటప్పుడు మేము ఇస్తామంటారు, అప్పుడు దాకా సరే కొంచెం ముందరకు వచ్చామంటారు, అంతే కదా. మీ రోడ్ వేసేదాకా కొంచెం ముందరకు వచ్చున్నాం అంటారు.
తీసేస్తాంలే,
సాల్కి వేయించేస్తాం.
వేసేస్తే
అది చేస్తాం. ఉంటా.
లేదు కదమ్మా, కాలనీ ఇది.
పెద్ద చెప్పింది,
నేను ఎవరు తెలియదు కదా.
ఆయన కోరిక సార్, రాజలక్ష్మి గారి కుమారుడు.
అది
నేను చూడలేదు సార్.
ఇప్పుడు అడుగు.
రాజలక్ష్మి గారి కుమారుడు
కుమారుడమ్మా, జనార్దన్ రెడ్డి రాజలక్ష్మి కుమారుడు.
ఆమె నిలబెట్టింది ఇల్లండి.
అప్పుడు పేరు పేరు కూడా పెట్టాలన్నాం సార్.
ఇల్లండి ఆమె నిలబెట్టి ఆమె పేరు పెట్టాలి. రాజలక్ష్మి గారి కాలనీ ఇది.
సార్ మాది పెట్లూరు.
అబ్బాయి వెంకటేష్ ఆర్టీసీ డ్రైవర్ అన్న.
మాకు ఇది ఒక రోజు చేసినారంటే
అసలు నేను ఎవరు తెలియదు.
అమ్మ కోరిక నెరవేర్చాలి సార్ మీరు.
ఎవరా ఇప్పుడు ఇప్పుడు అడిగావు కదా, ఇప్పుడు చెప్పాడు కదా.
గుర్తుపట్టలే కదా.
రాజలక్ష్మి గారి కుమారుడు
సరేలే అన్న.
రామ్ కుమార్ మన కాబోయే ఎమ్మెల్యే గారు.
సరేలే.
ఏ ఊరు ఎమ్మెల్యేలో కాదు మనకు, వాళ్ళు అబద్ధం వచ్చినారు ఇప్పుడు రారు.
లేదు, ఇంకా గుర్తుపట్టలే. నేను చెప్తున్నాను కదా.
సిగ్గుపడతావు సార్.
కాలాలు ఇస్తే చాలు రోడ్లు పోసి
పనే కావాలి వాళ్ళకి, అంతేకాని అడిగే సమాధానం చెప్పాల.
మాకు అదే కాన్సెప్ట్.
అంతేనా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాల?
మాకు అసలు ఎవరు వచ్చి చిమ్మేది ఏమి ఉండదు సార్ ఇక్కడ. ఎప్పుడో ఎవరన్నా వస్తున్నారంటే క్లీన్ చేపిస్తారు, మిగిలిన టైంలో ఏమీ చేపించరు.
అది వర్కర్స్ ప్రాబ్లం.
అది చేయిస్తాను, మన సిస్టమ్ పెట్టేసి అంతా అన్ని ఊర్లు అన్ని రోడ్లు తిరిగేటట్టు చేస్తాం, సరేనా?
అడుగుతున్నారు సార్ అందరూ, కానీ ఇద్దరే ఉన్నారు వర్కర్స్, అందువల్ల పెట్టలేకుండా.
ఇద్దరు దానికి కూడా ఇప్పుడు అది గ్యాంగ్ వర్క్ అని పెట్టేసి మొత్తం కవర్ చేసేటట్టు. ఇప్పుడు నెలకి ఒక ఆమె చెప్పింది కదా, రెండు రోజులు వస్తుంది చాలని. గ్యాంగ్ వర్క్ కింద అట్టు కాదు, మొత్తం క్లీన్ అయిపోద్ది.
నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే సార్, అందరూ బుట్టలు అనుకునేవాళ్ళు అనమాట, బాగా చెత్త ఇదిలో పడిపోతుంది, ఎవరెవరు తొక్కుంటా కాళ్ళ లాక్కుంటా పోతా ఉండే.
నేను చేస్తాను.
వాటర్లోనే
అది చేయిస్తున్నాను, మీకు చిన్న చిన్న అన్ని ఆటోమేటిక్గా సర్దుకుంటాయి.
ఫస్ట్ మాకు రోడ్లు వేయించి కాలువ వేయించండి సార్.
సరే
చూడండి, గోడలు పడిపోయినాయి అసలు. చిన్న పిల్లకాయలు పెట్టుకుని మేము ఎట్టున్నాయి చెప్పండి.
ఏది పోలా?
అది అంత లోతు కూడా అది మొన్న రాత్రి కూడా పేలిపోతే అసలు మేమంతా భయపడ్డాం అసలు, చిన్న చిన్న పిల్లకాయలు పెడితే.
ఏమి
అది రీసెంట్గా
దానికి మళ్ళీ ఎవరు డబ్బులు కట్టరు. ఎందుకంటే డిపార్ట్మెంట్కి చెప్పి ఫోటో తీసుకొని అది అసలు ఆ హైటే ఉంది, అక్కడే ఉంది, ఎట్లా నిలబడి ఉంది అసలుకి?
లేదు సార్, లైన్ ఉంది. ఇది వేసిన తర్వాత జరిగింది సార్, వేయక ముందు.
కానీ అంత అంత అసలు డెప్తే లేదు. ఎట్టేసాడు?
ఫైవ్ ఫీట్స్ ఉంది, సిక్స్ ఫీట్స్
లేదు.
కింద నీకు కిందకి వెళ్ళి సార్, ఈ పీస్ అట్లే కిందకి వెళ్ళి.
కానీ చూడడానికి ఎట్టుంది? సరే ఒక పని చేయండి, తీసేసి చుట్టూ ఒక చిన్న సిమెంట్ దన్న వేసేస్తే ఆ విధంగా వేస్తే అప్పుడు వాళ్ళకి కొంచెం భరోసా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి చూపిస్తే నాకు చూపిస్తే నాకు కూడా అదే అనిపిస్తుంది. అవసరం లేకపోతే ఆ విధంగా అన్న వేస్తే కొంచెం నాకైతే నాకు కూడా అదే డౌట్ వచ్చింది. ఇదేంది పర్లేదులే, ఉండే నువ్వు కోసం కాదు, వాళ్ళు అరవని అరిస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు?
రోడ్డు వర్షం పడ్డా మనం ఇప్పుడు రావటానికి ఇట్టలే, నేను బైక్ ఇట్టా పోవటానికి లే, నాకు అట్ట పోవటానికి లే, అప్పుడులోనే నడిచేదానికే పోవాల్సి వస్తుంది సార్. మేము
ఈ రోడ్డు దాని వరకు కొంచెం మట్టేసేయటం పెట్టాము, హైట్ వేసుకుంటా పోతాం.
మట్టి అన్నది వచ్చి రవి లేదో కూడా మనకి తెలియదు సార్.
అంటే ఎంత అమ్మాడనే
ఆడ దేనికో గొడవ వచ్చి తోలు ఇసుక కంకర ఎత్తేసి అప్పుడు ఈ రోడ్డు వేసినాడు, ఆడదాకా వేసి ముక్క ఆటినాడు. అది అమ్మ ఫస్ట్ మాన్యువల్ అప్పుడు కరెంట్ ఇట్లా రాకుండా తీసేసి లాగమని కరెంట్ వాళ్ళు కూడా వచ్చి సర్వే చేసి కొలతలు తీసుకున్నారు. అప్పుడు మాన్యువల్ రోడ్డు ఆడదాకా అయితే ఉన్నది,
మాన్యువల్ ఉంది. అక్కడ ఇల్లు లేదని వాళ్ళు మట్టి గిట్టి ఏమీ తోల
లేదు. ఇప్పుడు మేము ఎట్ట పోవాలి సార్? ఇప్పుడు వాళ్ళు ఎవరో కట్టిన దాన్ని మేము నడవాలి కదా. లేదు అది అది వరకు ఇప్పుడు కాదు, అది వరకు
అది వరకు అంటే మీరు ఆ పక్క దావ లేదు, అదంతా కూడా.
అంటే మన కాంపౌండ్ అమ్మవారి కాంపౌండ్ కట్టక ముందు అట్లా నడుస్తున్నారు. ఇప్పుడు కాంపౌండ్ కట్టేసినాక దారి లేదు, ఎట్టే రావాలి.
లేదు, ఇంకా ఈ నెలల్లోనే ఇటు రావాలి. మేము పిల్లకాయలు
ఆ బిట్ వేస్తే నేరుగా మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోతాం, త్రిభువని సెంటర్ కాడికి టర్నింగ్ అయిపోతుంది.
ఇదే
మధురెడ్డి అపార్ట్మెంట్, మధురెడ్డి ఇంటికి వెళ్ళాం కదా, ఆ రోడ్డు వచ్చాం కదా, ఆ రోడ్డు కనెక్టింగ్
చూస్తాను.
అదే కొత్త రోడ్డు వేయాలని
మాస్టర్ ప్లాన్
మేము ఎత్తుకొని పోయి దానికి ఎంత లేదు సార్. అప్పుడు ఆ ఇల్లు మీద ఇల్లు మీద గోడలు ఎత్తి దూకుని వచ్చారు.
మొన్న
ఉంటే సార్ మాకు ఈడ. ఇప్పుడనే కాదు సార్, ప్రతి వర్షం
చేస్తాము.
అప్పుడు పోయేసి మేము కూడా మాట్లాడాము.
పేరాలంటే ఎక్కడది? ఎక్కడది పేరాల?
పేరాల చిత్తూరు చిత్తూరు డిస్టిక్ అన్న.
అది రాయలేదు మళ్ళీ కింద కావాలని అంటే దొంగ అన్నట్టు ఆడే అర్థం అవుతుందా?
రాయలేనా? ఇది మొదట్లో వచ్చినటి ఒక లాయర్ పంపించినటువంటి కాగితాలు మాత్రమే.
ఒక్కసారి వాళ్ళు ఏంటంటే సార్, ఇది వాస్తవంగా అయితే సవారి గుంటకు సంబంధించిన స్థలమే సార్ ఇది.
పక్కా కోర్టు దగ్గర నుంచి
మన
వాళ్ళు ఏంటంటే ఈ స్థలం కూడా మాదే అని వీళ్ళందరికీ లీగల్ నోటీసులు పంపించారు. ప్రత్యేక సర్వే, గవర్నమెంట్ సర్వే జరగలేదు సార్. వాడు ఏదో నామకే వారికి ఇక్కడ వరకు ఉందని వీళ్ళందరికీ మార్జిన్ చూపించారు సార్. దొంగ సర్వే చేయించుకున్నారు. అది సార్ జరిగింది వాస్తవం. ఇదైతే మన ల్యాండ్, దీనికి సవారిగుంటకు సంబంధించింది, రాజా స్థలమే
సంబంధించింది.
ఉమ్.
అందరికి వచ్చింది కదమ్మా, మొత్తం అందరికి వచ్చేసారు.
ఇరవై ఐదు ఇళ్ళు
అందరికి వరుసగా కట్ట మీద ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చిండదు.
మళ్ళీ ఇటు పక్క సెటిల్మెంట్ మనకు కూడా ఇచ్చింది
రెవెన్యూ వాళ్ళది ఒకటి.
వీళ్ళకి కూడా ఇప్పుడు ఆయన ఉన్నాడు కదా వెల్డింగ్ షాప్ అతను, వాళ్ళందరూ కూడా పగల
చెట్లు ఉన్నాయి సార్, మొత్తం కొట్టేశారు సార్.
జస్ట్ అయ్యేవాళ్ళు
కానక చెట్లు అన్ని బాగున్నాయి సార్ ఇక్కడ.
సరే, దీనికి రిప్లై ఇవ్వండి మీరు కూడా. వాళ్ళందరి తరఫున ఎవరో మీరు పెట్టండి ఒకరిని, ఒక ఒక సేమ్ రిప్లై ఇస్తారు. మీ కోర్టుకు పోవాలా ఇంకా ఊరికే వాళ్ళు ప్రొసీజర్ కూడా అదే, ఫస్ట్ మీకే ఇస్తారు.
ఓకే ఓకే,
ఎవరితో ఒకరితో ఇప్పించండి జవాబు, అది ప్రొసీజరే అది. మీరు ఒకరిని పెట్టేసి ఒకరిని ఎవరా
పోలీసులు వచ్చేసి
మీకు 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 సంబంధం లేదా? కోర్టు నుంచి రాలా? లేదు, కోర్టు కోర్టు నుంచి రాలా. మీరు వేసుకో.
సంతోష్ చెప్పు, మొన్న తీసుకుని వచ్చింది.
సరే సార్.
మీరు లేరు సార్ అప్పుడు.
మూడు మాటలు తీసుకొని వెళ్ళారు సార్.
లేదులేమ్మా, ఇప్పుడు కోర్టు నుంచి ఆర్డర్ వస్తే అది సర్వ్ చేస్తేనే లెక్క.
ఒకసారి చెప్పాను మళ్ళీ.
దాని లోపల మీరు దీనికి జవాబు ఇప్పించండి. ఎప్పుడు వచ్చింది ఇది డేట్? డేట్ ఏమైనా కనబడుతుందా? అందరి తరఫున ఇప్పుడు అందరి తరఫున
సరే సార్, అందరి తరఫున
ఇప్పుడు ఇరవై ఐదు మందికి ఎట్టయితే పెట్టారో ఈ ఇరవై ఐదు మంది సంతకాలు పెట్టించేసి ఇప్పుడు ఎల్కేఆర్ అంటే పనులు ఆపడానికి లేదు.
సరే,
అది కోర్టు నుంచి వస్తే అది వేరు. అంటే ఇది స్థలం ఎవరిదో నాకు తెలియదు, దాని చెప్పేది దీని మీద బేస్ మీద మాత్రం నేను ఎవరు ఆపరు. రేపు ఉత్తరోత్తర ఏమవుద్ది అనేది అది వేరే విషయం. ఇప్పుడు మాత్రం దీని మా దీన్ని బట్టి ఎవరు ఆపడానికి లేదు. సరేనా? అర్థమైందా? అటు వాటిలన్నిటికీ ఈ కాగితం దగ్గర పెట్టుకున్నామంటే గట్టిగా ఉన్నామంటే ఎవరు వచ్చినా వాడికి చూపిస్తే చాలు. ఏంది
జగన్ అన్న నేనున్నానని తోడు.
సరేనా? ఎవరన్నా వస్తే ఇది చూపించేసి.
ఉన్నాడు.
అవును, ఇంట్లో వాళ్ళది ఏమో చేయకుండా ఇది కొట్టాడా? మీరేం చేస్తున్నారు?
ఆపిన అతను వెళ్ళలేదు సార్. కొట్టి నేనే కట్టింది మెట్లు కట్టినట్టు నేను వెళ్ళిన తర్వాత వచ్చి వచ్చేలా కొట్టించి తోయేసాడు
దాకనే.
టెంపుల్కి ఏం కావాలని అంత ఫ్రీగా చేస్తూ ఉంటాను సార్ నేను.
ఐదు వచ్చి కూర్చొని తిరణాలు చేసిన అమ్మవారికి అన్నదానం చేపిస్తా సంవత్సరం.
మా నాన్నగారు ఎవ్రీ ఇయర్ భోజనాలు సదుపాయం చేస్తాడు అందరికీ, మా కౌన్సిలర్ గారు.
కొట్టేశాడంట.
ఆయన రకరాలు
అటాటి ఒప్పుకోనని చెప్పేది వెంటనే చేయాల్సిన అవసరం లేదు.
మెయింటైన్ చేయండి
పద్ధతిగా ఏదైనా పోయి నేను అదే చెప్పిన, ఎవరి స్థలం ఏందనేది కోర్టు తేలుస్తుంది.
సార్.
కానీ అప్పుడు దాకా ఇప్పుడు ఇళ్లల్లో అందరూ రోడ్ రోడ్ల మీద కట్టేసుకుంటారు. అసలు ల్యాండే ఇంకా క్లారిటీ రాలేదు. పోయి పోయి గుడి మెట్లు ఒకటి కొట్టేస్తే ఏమన్నా ఉందా?
గుండె కూడా
అటు చేస్తే అసలు తేలనే తేలదని చెప్పు. ఇది సర్లే
అగ్నిగుండం కూడా ఆపాలని చూశారు సార్
ఆపి
వదిలేలే.
ఎంత గట్టిగా.
కూర్చున్నారు సార్.
అదే రామ మందిరం అయోధ్యనే రేపు
ఆయనే తిరణాలు చేసినాం.
ఎస్,
జనవరి చేస్తూ ఉండరు. సో ఇరవై రెండో తేదీ లోపల మళ్ళీ ఇంకో మెట్టు మెట్టు కట్టిందిగా కొట్టేశాడు. ఒక మెట్టు అదేం వస్తుంది నాకు అర్థం కాదు. ఒక మెట్టు కొడితే ఏమొస్తుంది?
ఏం వస్తుంది సార్, టెంపుల్ కదా
ఇది నాదే అంటే అది వేరు, మెట్టు కొట్టేస్తే ఏమొస్తుంది? ఈ స్థలం నాదే అంటాడంట. వీలైతే మళ్ళీ కట్టేసేయండి,
అలాగే సార్,
సరే సార్.
కట్టేస్తారులేమ్మా, ఆ మెట్టు కట్టేస్తారు.
సరే సరే.
ఇటు వాటి చిల్లర దాటికి పోవద్దు.
జనరేషన్.
అది కూడా గుడి అనేది ఏముంది?